అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, పెన్షనర్లకు 10% అదనపు పెన్షన్ పెంపుపై కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. 60 సంవత్సరాలకి రిటైర్డ్ అయిన రెగ్యులర్ ఉద్యోగులకి సంబంధించి సుప్రీంకోర్టు కీలకమైన అప్డేట్ అయితే తీసుకోవడం జరిగింది. పదవీ విరమణ పొందిన అధికారుల పింఛన్కు సంబంధించి నెలకొన్నటువంటి సమస్యలపై దాఖలైన పిటిషనర్లను జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ ఆర్ మహదేవన్లతో కూడిన సుప్రీం ధర్మాసనం నేడైతే విచారించడం జరిగిందండి. ఈ క్రమంలో ఏళ్ల తరబడి ప్రభుత్వం ఓ నిర్ణయానికి రాకపోవడంపై తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఎన్నాళ్ళు ఇది కొనసాగుతుంది? 2021 నుంచి ఈ వ్యవహారంపై చర్చ అయితే జరుగుతుంది. అంటే ఇప్పటికే 3 ఇయర్స్ అయిందండి రిటైర్డ్ అయిన ఉద్యోగుల సమస్యలకు సంబంధించి, అయినా నిర్ణయం తీసుకోలేదు అని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. నవంబర్ 14లోగా, అంటే మరొక 3 మంత్స్ అయితే టైం ఇచ్చారండి. నవంబర్ 14లోగా తుది నిర్ణయం తీసుకోకుంటే రిటైర్డ్ రెగ్యులర్ కెప్టెన్లకు సంబంధించి 10% పెన్షన్ పెంచేలా తామే ఆదేశాలు ఇస్తామని హెచ్చరించింది. కేంద్రం తరపున హాజరైన అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భట్టి వాదిస్తూ, క్షమాపణలు మాత్రమే చెప్పగలను, మాకు మరో అవకాశం ఇవ్వండి, ఈ విషయంపై నిర్ణయం తీసుకుంటాం, 3 నెలల గడువు ఇవ్వండి అని విజ్ఞప్తి చేశారు. ఇందులో 6 సమస్యలు ఉన్నాయని వీటిని పరిశీలించాల్సి ఉందన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదని, ఇందుకోసం మరో అవకాశం ఇవ్వాలని కోరారు. తొలుత అందుకు న్యాయస్థానం నిరాకరించినప్పటికీ చివరగా ఓ అవకాశం ఇస్తున్నట్లు పేర్కొంది.